గాంధీ గారిని జాతిపిత అని ఎందుకంటారు?
తెలుసుకుందాము. మోహన్ దాస్ కరంచంద్ గాంధీ సాధారణంగా Mahatma Gandhi లేదా బాపు అని మనం పిలుచుకుంటాము. ఆయన గుజరాత్లోని పోరబందర్లో పద్దెనిమిది వందల అరవై తొమ్మిది అక్టోబర్ రెండున జన్మించారు. గాంధీజీ భారతదేశ స్వతంత్ర పోరాటంలో గొప్ప నాయకుడు. అహింసా సూత్రంగా ఆధారంగా దేశానికి స్వాతంత్రం సాధించడంలో ముఖ్యమైన కృషి చేశారు. దాంతో ప్రతి సంవత్సరం అక్టోబర్ రెండున ఆయన జయంతిని Gandhi Jayanthi గా జరుపుకుంటారు. గాంధీజీ ప్రాథమిక విద్యాభ్యాసం పోర్బందర్, రాజ్కోట్లలో జరిగింది. ఆ తర్వాత ఇంగ్లాండ్ వెళ్ళి అక్కడ న్యాయశాస్త్రం అభ్యసించారు. అతను పద్దెనిమిది వందల తొంభై ఒక్కలో ఒకటిలో బారిస్టర్ డిగ్రీని పొందిన తర్వాత భారతదేశానికి తిరిగి వచ్చిన తర్వాత కొంతకాలం న్యాయశాస్త్రంలో సేవలను అందించారు. చట్టపరమైన కేసుకు సంబంధించి పద్దెనిమిది వందల తొంభై మూడులో దక్షిణాఫ్రికా వెళ్ళిన తర్వాత అతను అక్కడ జాతి వివక్షను ఎదుర్కొన్నాడు. అది సామాజిక అన్యాయానికి వ్యతిరేకంగా పోరాడటానికి అతన్ని ప్రేరేపించింది. Mahatma Gandhi స్వాతంత్రం కోసం సత్యాగ్రహం, ఖిల్ ఖిలాఫత్ ఉద్యమం, ఉప్పు సత్యాగ్రహం, ఇంకా దండి మార్చి వంటి అనేక ముఖ్యమైన ఉద్యమాలకు నాయకత్వం వహించారు. ఆయన ఎల్లప్పుడూ తన ఉద్యమానికి అహింసా మార్గాన్ని ఎన్నుకున్నారు. అలాగే హిందూ ముస్లింల ఐక్యతను పెంపొందించడానికి నిరంతరం కృషి చేశాడు. స్వాతంత్ర అనంతరం గాంధీజీ సామాజిక ఆర్థిక సంస్కరణల కోసం కృషి చేస్తూనే ఉన్నారు. ఆయన శాంతి సామరస్యాన్ని పెంపొందించడానికి అనేక ప్రయత్నాలు చేశాడు. అలాగే సత్యం, నిగ్రహం, అహింస మార్గాన్ని అనుసరించేలా ప్రజలను ప్రేరే ప్రేరేపించాడు. Mahatma Gandhi జీవితం సరళతకు ప్రతీక. అతను ఎల్లప్పుడూ సాధారణ జీవితాన్నే గడపాలని నిర్ణయించుకున్నాడు. అందుకనే ధోతి ధరించి ఆశ్రమంలో నివసించడం ద్వారా సాదాసీదా జీవితం గడిపేవారు. ఈ కారణంగా ప్రజలు ఆయనను బాపు అని ముద్దుగా పిలుచుకోవడం ప్రారంభించారు. ఇకపోతే మహాత్మా గాంధీకి జాతి పి పితామహుడు గౌరవాన్ని అందించిన మొదటి వ్యక్తి సుభాష్ చంద్రబోస్. గాంధీజీ నాయకత్వానికి దేశాన్ని ఏకం చేసినందుకు గాను ఆయనకు ఈ బిరుదు ఇచ్చారు. అప్పటి నుంచి ఆయన జాతి పితామహుడుగా గౌరవించబడ్డాడు.